వికారాబాద్ జిల్లా SP కార్యాలయంలో విషాదం చోటు చేసుకుంది. కార్యాలయంలో హోంగార్డుగా విధులు నిర్వర్తిస్తున్న శ్రీనివాస్ షార్ట్ సర్క్యూట్ గురై మృతి చెందారు. కార్యాలయానికి సంబంధించిన పోలీస్ వాహనాలు శుభ్రం చేస్తుండగా షార్ట్ సర్క్యూట్ గురికాగా హోటాహోటిన చికిత్స నిమిత్తం హోంగార్డు శ్రీనివాస్ను ఎస్పీ కార్యాలయ సిబ్బంది ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. చికిత్స పొందుతూ హోంగార్డు మృతి చెందాడు. హోంగార్డు మృతి పట్ల ఎస్పీ కె నారాయణ రెడ్డి తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తూ ఈ దుర్ఘటనపై ప్రత్యేక దర్యాప్తుకు ఆదేశించారు. హోంగార్డు శ్రీనివాస్ మృతితో కుటుంబ సభ్యులు గుండెలవిసేలా రోదించారు.